హాయ్ అండి, welcome back to my channel janakiramvlogs అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అడిగిన వీడియో అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. మీరు ఏం అడిగారు? జ్యువెలరీ వీడియో చేయమని అడిగారు కదా. గోల్డ్ జ్యువెలరీ వీడియో చేయాలా లేదంటే రోల్డ్ గోల్డ్ జ్యువెలరీ వీడియో చేయాలనేసి. ఇంకా నేను ఫస్ట్ అయితే రోల్డ్ గోల్డ్ జ్యువెలరీ వీడియో చేద్దాం. ఈ వీడియోకి ఎన్ని లైక్స్ వచ్చి ఎన్ని వ్యూస్ వస్తే మీరు ఎంతమంది కామెంట్ చేస్తారో గోల్డ్ వీడియో గోల్డ్ వీడియో అని అడుగుతున్నారు కదా, ఎంతమంది ఎన్ని కామెంట్స్ వస్తాయో గోల్డ్ వీడియో అనేసి, అప్పుడు నాకు రియల్ గోల్డ్ వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నాను, చూపిద్దాం అనుకుంటున్నాను మీకు వచ్చేసి. సో సో ఇప్పుడు వచ్చేసి రోల్డ్ గోల్డ్ నావి మా పిల్లలవి కలెక్షన్ మొత్తం నేను ఏమేమి తీసుకున్నాను, ఎంత అంటే రేట్లు గుర్తుండవులేండి, ఇది ఏమేమి తీసుకున్నాను అనేసి మీకు ఇప్పుడు చూపిస్తాను. ఈ చున్నీ కప్పాను అనమాట ఫస్ట్, చూడండి. సో చూసారా గోల్డ్, ఇంత గోల్డ్ ఉంటే రియల్ గోల్డ్ ఎంత ఉంటే మాత్రం ఇలాంటివి నాలుగైదు ఫ్లాట్లు కొనే వాళ్ళమేమో. వీటికే మొత్తం డబ్బులంతా పెట్టేశాను. పెట్టేసినా కానీ మనకి ఏంటంటే ఇవి ఏంటంటే ఏ ఫంక్షన్లో కానీ మనం ఎందులో వేసుకున్నా కానీ లుక్ అంటే చాలా బాగుంటుంది. అందుకే ఇంకా నచ్చినవన్నీ కొనేసాను అనమాట. ఒక్కొక్కటిగా మీకు చూపిస్తాను, ఏవి ఎప్పుడు తీసుకున్నాను, ఏవి ఎవరి గురించి తీసుకున్నాను, ఏంటి అనేసి. ఇది మొత్తం కలెక్షన్ మొత్తం నేను బేగం బజార్లోనే తీసుకున్నాను, ఒక్కటి కూడా ఆన్లైన్లో లేదనమాట. అన్నీ నేను బేగం బజార్లోనే తీసుకున్నాను. మా చెల్లి పెళ్లి నుండి స్టార్ట్ చేసామన్నమాట. మా చెల్లి పెళ్లి నుండి స్టార్ట్ చేసి ఇంకా మా పిల్లల ఫంక్షన్ల వరకు ఇంకా నేను బేగం బజార్లో తీసుకున్నాను అన్ని సామాన్లు. ఫస్ట్ అయితే మీకు ఇక్కడ నుండి చూపిస్తాను, ఇవన్నీ ఇక్కడ నుండి చూపించేస్తాను. ఇవన్నీ వడ్డానాలు, బెల్ట్ వడ్డానాలు అనమాట. పిల్లలకి ఎప్పుడు ఏవి పెట్టుకుంటారో తెలియదు కదా అనేసి నాలుగైదు ఉన్నాయి అనమాట. ఇంకా కొన్ని మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఊర్లో ఉన్నాయి, ఇంకా కొన్ని. ఇది వచ్చేసి ఇది వచ్చేసి మా పెళ్ళి మా చెల్లి పెళ్ళికి తీసుకున్నాం అనమాట. తను పెళ్ళి నుండి మా పెద్ద పాప ఫంక్షను, చిన్న పాప ఫంక్షన్, ఇంకా మా మరిది కూతురు ఫంక్షన్, ఇంకా మా అన్నయ్య కూతురు ఫంక్షను, ఇన్ని ఫంక్షన్లకి వేసుకున్నారు. ఇలానే ఉందన్నమాట. కానీ ఇంత మంచిగా ఉందంటే నేను మంచిగా పెట్టుకోవడం వల్ల దీనికి ఒక కవర్ పెట్టి దీనికి ఒక బాక్స్ పెట్టుకుంటానమాట, మళ్ళీ ఇరిగిపోకుండా. ఇగోండి ఇలాంటి బాక్స్లో పెట్టుకుంటే ఏం కాదు. రా ఒకసారి దగ్గర చూపి చూడండి ఈ వడ్డానము, ఇది అయితే చాలా బాగుంటుంది. ఇంకా మా పిల్లల ఫం పెళ్ళిళ్ళకి కూడా ఇదే వాడాలని అనుకుంటున్నాను నేను వచ్చేసి. అప్పటి వరకు ఎలాగుంటుందో చూద్దాం. ఈ వడ్డానం వచ్చేసి ఇది వచ్చేసి ఈ వడ్డానం చూపి దగ్గరికి వస్తుందా. ఈ ఇది వచ్చేసి అందట్లేదు. ఇది వచ్చేసి మా చిన్న పాప హాఫ్ శారీ ఫంక్షన్కి శారీ మ్యాచింగ్ అయితే తీసుకున్నాము. హాఫ్ శారీకి వేసుకుంది, శారీ మీదకి వచ్చేసి అదే వేసుకుంది అనమాట. ఇవి వచ్చేసి ఒక four hundred three hundred three ఫిఫ్టీలో వచ్చాయి అంతేనండి, ఇవి ఎక్కువ పడలేదనమాట. ఇవి వచ్చేసి ఈ బెల్ట్లు వచ్చేసి వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ ఇది వచ్చేసి ఈ బెల్ట్ ఈ బెల్ట్ ఇది కూడా చూపించేద్దాం.
ఇదిగోండి, ఇది ఇది ఇవి వచ్చేసి టూ హండ్రెడ్ వన్ ఫిఫ్టీలోనే వచ్చాయన్నమాట. పిల్లలు ఎప్పుడు మళ్ళీ ఇద్దరికి ఉండాలి కదా, ఇద్దరికి ఒకేసారి స్కూల్లో ఫంక్షన్లు, బతుకమ్మ ఫంక్షన్ అని, దసరా ఫంక్షన్ అని, సంక్రాంతి సంబరాలని అవి ఇవి ఉంటాయి కదా, ఇద్దరికి ఒకటేసారి కావాలనేసి ఇంక ఇలా ఉన్నాయన్నమాట. ఇంకా తీసుకుంటూ ఉంటాను అనమాట. పిల్లలకి ఇద్దరు ఏవి కొన్నా ఇద్దరికి తీసుకుంటాను, మళ్ళీ గొడవ పడకుండా అనేసి. సో ఇవి వచ్చేసి మా చిన్న పా చిన్న పాప ఫంక్షన్కి తీసుకున్నాము జడపాలి, ఇంకా జడగంట్లు. ఇది వచ్చేసి ఇది ఇలాంటిది ఇంకోటి ఉండేది, అది కూడా ఉంది, ఎక్కడ ఉందో తెలియదు అనమాట. ఉన్న వరకైతే నేను చూపిస్తున్నాను. ఈ వడ్డానం వచ్చేసి మా మేనగోడలు తెలుసు కదా, మా ఆడపడుచు కూతురు, తన ఫంక్షన్కి తీసుకున్నాం అనమాట. ఈ వడ్డానము, ఈ దండ కడియాలు ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి తన ఫంక్షన్కి తీసుకున్నాము. ఇప్పటి వరకు అయితే నా దగ్గరే ఉన్నాయి, ఎప్పుడు పెట్టుకోవట్లేదు అనమాట సరిగ్గా. ఎవరికైనా కావాలంటే ఇస్తున్నాము, మళ్ళీ మళ్ళీ జాగ్రత్తగా ఉంచేస్తున్నాను. ఇంకా ఇవైతే మా మేనగోడల ఫంక్షన్వి, ఇంకా మిగతావన్నీ మనవేని. ఇక్కడ నుండి చూస్తే మీకు ఇది వచ్చేసి మా చిన్న పా దగ్గరికి రమ్మ. ఇది హారము, ఇది చౌకరు, దీనికి పాపిడి బిళ్ళ, బుట్టాలు వచ్చాయన్నమాట. ఇది మా చిన్న పాప హాఫ్ సారీ ఫంక్షన్కి, హాఫ్ సారీ అంటే లంగావని మీదకి బాగుంటాయి అనేసి తీసుకున్నాము ఈ బుట్టాలు. ఈ సెట్ అంతా ఎంత పడిందో ఇప్పట్లో ఇప్పుడైతే నాకు గుర్తులేదనమాట. అప్పుడు తక్కువకే వచ్చాయి, ఒక రెండు వేల ఆరు వందలు మూడు వేలు లోపే వచ్చాయి అనమాట. చౌకరు, ఒక హారము, ఒక పాపిడి చైను, ఒక జత చెవిలి కమ్మలు అనమాట. ఇవి వచ్చేసి దీని చౌకర్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పటి వరకు చాలా మంది వేసుకున్నాను, చెప్తున్నాను కదా, మా పిల్లల ఫంక్షను, మా మేనగోడల ఫంక్షను, మళ్ళీ మా మరిది కూతురు, ఈ ఫంక్షన్లు కలిసి వేసుకొచ్చాను. అందుకే వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర ఉండిపోయేవి అనమాట సామాన్లు. ఇప్పటి వరకు అయితే అన్నీ తీసుకొచ్చాను కదా, ఒక వీడియో చేద్దాం అనేసి చేశాను అనమాట. సో ఈ సెట్ చూసారు కదా, చూసామా ఈ సెట్ దగ్గర నుండి చూపించాము. ఈ సెట్ సూపర్ ఉంటుంది. ఈ సెట్ శారీ కానీ పట్టు మన లంగావానికి కానీ ఎవరు వేసుకున్నా బాగుంటుంది. ఇది వచ్చేసి నా ఫేవరెట్ అనమాట. ప్రతి ఒక్కరు గోల్డే అనుకున్నారు, ఇప్పుడు ఈ వీడియో చూస్తే తెలిసిపోతుంది అనమాట రోల్డ్ గోల్డ్ అని. చూడండి ఎంత బాగుంటుందో పట్టు శారీ మీదకి ఇది ఇది వేసుకొని ఈ బుట్టాలు పెట్టుకోవాలి. నేను మా చిన్న పాప ఫంక్షన్లో ఇవే వేసుకున్నాను అనమాట, ఏం గోల్డ్ వేసుకోలేదు. నా గోల్డ్ అంతా మా చిన్న పాపకు వేసేసి ఇది వచ్చేసి నేను ఇలా వేసుకున్నాను అనమాట బుట్టాలు. ఇవి ఇది కాదనుకుంటా, ఈ బుట్టాలు, దీనికి ఈ బుట్టాలు, ఈ లక్ష్మీదేవి చైను వేసుకున్నాను. ఇవి చాలా బాగుంటాయి, చూపి చాలా బాగుంటాయి అనమాట. నాలాంటి పర్సనాలిటీ వాళ్ళకైతే ఇంకా బాగుంటాయి, ఎవరికైనా బాగుంటాయి. ఈ కాంబినేషన్ చాలా బాగుంది. సింపుల్గా ఇది ఒక్కటే వేసుకొని బుట్టాలు పెట్టుకుంటే చాలా బాగుంటాయి. సో నేను అప్పుడప్పుడు వీడియోలకి ఎప్పుడైనా వేసుకొని చూపిస్తాను.
సో ఇవైతే అయిపోయింది కదా. ఇవి కూడా బుట్టాలు తీసుకున్నాను. ఎప్పుడైనా మనకి పట్టు చారీ కానీ పట్టు చీర కానీ మామూలు చీర కానీ కట్టుకునేటప్పుడు వేసుకుంటే బాగుంటాయి అనేసి ఇవి కూడా తీసుకున్నాను. ఇవి కూడా చాలా బాగుంటాయి చూడండి. నాకు ఇలాంటి పెద్ద పెద్ద బుట్టాలు అంటే చాలా ఇష్టం. నాకు రీ గోల్డ్ కూడా ఉన్నాయి ఇంత ఇంత బుట్టాలు. ఆల్రెడీ సంక్రాంతి భోగి వీడియోలో చూశారు కదా, ఓల్డ్ బుట్టాలు ఉన్నాయి ఇవి కూడా. ఇది వచ్చేసి ఇది ఇది ఎప్పటి నుండో ఉందండి. ఇది ఒక సెవెన్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ నుండి ఉంది. ఇది మా మేనగాళ్ళ ఫంక్షన్కి తీసుకున్నాము. చాలా మంది వరకు చా అప్పట్లో ఇది తీసుకున్నాం కదా, చాలా వరకు అయితే గోల్డే అనుకున్నారు చాలా చాలా మంది. నేను వేసి చూపిస్తాను. చాలామంది గోల్డే అనుకున్నారు కాసుల పేరు. అప్పట్లో వెయ్యి రూపాయలు ఎంత అయింది అంతే, ఆరు సంవత్సరాల కిందట. చాలా మంచిగా ఉంది చూడండి, గోల్డే అనుకుంటారు అందరూ, కానీ గోల్డ్ కాదనమాట. సో కాసుల పేరు ఇది మా మేనగాళ్ళ ఫంక్షన్కే తీసుకున్నాము. ఇటు వస్తే ఇది మా చెల్లి మా చెల్లి పెళ్ళికి తీసుకున్నాం అనమాట. ఈ పైది వేరే తీసుకున్నాము, దీనికి సెట్ కాలేదు. మళ్ళీ మా చిన్న పాప ఫంక్షన్కి మళ్ళీ దీనికి సెట్ అయ్యేటట్టు ఈ చిన్న అదేమంటారు సీతారాముల వారు సీతారాముల వారి హారం సెట్ అనమాట ఇది. దీనికి ఇవి ఈ చిన్న హారంకి ఈ బుట్టాలు వచ్చాయి, ఈ పెద్ద హారంకి ఈ ఈ కమ్మలు వచ్చాయి, రాముల వారి కమ్మలు. సీతారాముల వారు లక్ష్మణు ఉంటారనమాట. దీనికి చౌకర్ వేరేది వచ్చింది, ఆ చౌకర్ వేరే వాళ్ళు తీసుకెళ్లారు. మొన్న మా చెల్లి వాళ్ళ ఫ్రెండ్ అడిగిందంట, తీసుకెళ్ళింది, ఇంకివ్వలేదనమాట. సరేలే ఇవి ఉన్నాయి కదా ఇవి చూపించేద్దాంలే అనుకున్నాను. దానికి చౌకర్ వచ్చిందని చెప్పాను కదా, చౌకర్ కమ్మలు అనమాట ఇవి. సేమ్ ఇచ్చి ఇది ఎలా ఉంటుందో చౌకర్ అలానే ఉంటుంది సేమ్. చూసారా, ఇగోండి దీనికి వచ్చిన కమ్మలు, నా చౌకర్కి వచ్చిన కమ్మలు, హారంకి వచ్చిన కమ్మలు ఇవి. ఈ చిన్న చౌకర్కి వచ్చిన బుట్టాలన్నమాట. ఈ రెండు సెట్ వేసుకుంటే బాగుంటుంది, ఒకటి చిన్నగా ఇంకోటి పెద్దది, చాలా బాగుంటుంది. దీనికి వచ్చిన బుట్టాలు, ఈ బుట్టాలు అయితే చాలా ముద్దు ముద్దుగా ఉన్నాయి చూడండి ఎంత బాగున్నాయో. సింపుల్గా ఇది ఒక్కటి వేసుకొని ఇది ఒక్కటి వేసుకొని ఇలా ఇది ఈ కమ్మ ఒకటి పెట్టుకుంటే శారీ మీద చాలా బాగుంటుంది. ఇంకా ఎప్పుడైనా పూజలు. ఇది వచ్చేసి ఈ చిన్న చౌకర్ ఉంది చూసారా, ఇవన్నీ మూడు వేసుకొని ఈ చౌకర్ కూడా పెట్టుకోవచ్చు. కానీ నా మెడకైతే పట్టదు, మా చిన్న పాప మెడ మెడకి అలాంటి వాళ్ళకి పడుతుంది అనమాట. ఇదిగోండి ఇది ఈ రెండు సెట్ మీద ఈ చౌకర్ వేసుకొని, ఇది చిన్న చౌకర్ కదా, ఇది వేసుకొని ఈ రెండు పెట్టుకొని చూడాలన్నమాట. దీనికి వచ్చేసి సెట్ అప్పుడు మా చెల్లి పెళ్లిలోనే తీసుకున్నాము. దీనికి వచ్చేసి సెట్ చెంపసోరాలు, కొద్దిగా ఈ ఒక్కటే కలర్ షేడ్ అయ్యాయి అనమాట, అయినా పర్లేదు బాగానే కనిపిస్తాయి. చెంపసోరాలు ఇగోండి రెండు. దీనికి వచ్చేసి మాటీలు. గోల్డ్ ఉన్నా కానీ మనం రియల్ రోల్డ్ గోల్డ్ వేసినంత లుక్ గోల్డ్ వేసుకుంటే రాదు, ఇవన్నీ వేసుకుంటే చాలా బాగుంటాయి. ఇదిగోండి మాటీలు, చెంపచోరాలు వీటికి సెట్ అనమాట. వీటికి దీని మీద కూడా వేసుకోవచ్చు మనం, వేసుకుంటే వేసుకోవచ్చు. ఇక్కడ చూపించేసాను కదా. ఇవి వచ్చి ఇది వచ్చేసి నేను ఇక్కడనే మనకి మణికొండలో బుధవారం మార్కెట్ అవుతుందన్నమాట. మణికొండలో బుధవారం మార్కెట్కి వెళ్ళాను. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. ఏ పట్టు చీర కానీ ఏ చీర కట్టుకున్నా ఒక్కటి వేసుకొని, ఇది ఒక్కటే వేసుకొని దానికి వచ్చిన బుట్టాలు ఇదిగోండి, దానికి వచ్చిన బుట్టాలు వేసుకొని ఇది ఒకటి వేసుకుంటే చాలా బాగుంటుంది. దగ్గర చూపియము, ఇలా వస్తుంది అనమాట. ఇలా మనకు మెడ నింపుగా వస్తుంది, ఇంకేం అవసరం లేదు. ఇది కూడా గోల్డ్ లాగే ఉంటుంది, చాలా బాగుంటుంది వేసుకుంటే. అందరు గోల్డ్ అనే అనుకున్నారు. నేను తిరుపతి వెళ్ళేటప్పుడు వేసుకున్నాను పట్టు చీర మీదకి. దీనికి మ్యాచ్ అయ్యే శారీ కూడా రెడ్ కలరే వేసుకున్నాను, చాలా బాగుంది అనమాట లుక్ వచ్చేసి. దానికి వచ్చేసి లక్ష్మీదేవి బుట్టలు వచ్చాయన్నమాట. ఇవి ఇక్కడ వచ్చేసి లక్ష్మీదేవులు వచ్చాయి కదా, ఈ లక్ష్మీదేవుల్లాగే ఈ బుట్టలు వచ్చాయి. ఇదిగోండి, ఇది చెప్పేశాను కదా, ఇది మా చిన్న పాప జడపాలి కోసం కొన్నాను. దీనికి ఇదైతే కొనేసాను, అది అయిపోయింది కదా. ఇక్కడికి వచ్చేస్తే ఇది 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 చూడండి, ఇదైతే సింపుల్గా చాలా బాగుంటుంది. సింపుల్ పట్టు చారి పట్టు చీర మీద కానీ లేదంటే మన ఇదిగోండి ఇది దీనికి ఇవి కమ్మలు వచ్చాయన్నమాట. సింపుల్గా శారీ కట్టుకొని ఈ కమ్మలు పెట్టుకొని ఏదైనా ఫంక్షన్కి కానీ వెళ్ళామంటే చాలా బాగుంటుంది, మనమే హైలైట్గా కనిపిస్తాం అనమాట. ఏ శారీ కట్టుకున్నా చాలా బాగుంటుంది. నాకైతే ఫేవరెట్ అనమాట ఇది వచ్చేసి. నేను ఒక గ్రీన్ కలర్ శారీ మీద కట్టుకున్నాను, సూపర్ అంటే సూపర్గా ఉంది. దీనికి వచ్చే కమ్మలు ఇవి దగ్గర చూపిస్తున్నావా, ఇదిగోండి ఇవి చాలా బాగుంటాయి. ఇవి నాకు చాలా ఇష్టం అండి. ఏ శారీ కట్టుకొని ఇది వేసుకున్న లుక్ అనేది చాలా బాగుంటుంది, మారిపోతుంది అనమాట లుక్. సో ఇక్కడికి వస్తే దీని కమ్మలే కనిపించలేదు, ఇన్ని వెతికాను కానీ ఎక్కడ పెట్టేశారో పిల్లలు వేసుకున్నారు. ఒక ఫంక్షన్ మన బోనాలకా దేనికో వేసుకున్నారు, దీని కమ్మలు కనిపించలేదు అనమాట. ఇది వచ్చేసి చౌ చౌకరు చాలా బాగుంటుంది, ఇలా వస్తుంది అనమాట మనకి. దీనికి సేమ్ ఇవి ఇవి ఎలా వచ్చాయి అలానే వచ్చాయి. ఇదిగోండి చౌకరు, ఇది ఎలా వచ్చిందో అలానే కమ్మలు కూడా వచ్చాయి, కానీ కనిపించలేదు కమ్మలు ఏమయ్యావో. ఇది చెప్పేశాను కదా ఆల్రెడీ మీకు లక్ష్మీదేవిది పూసలు. ఇవి ఇది రియల్ గోల్డ్లో రియల్ కూడా గోల్డ్లో చేపించుకుంటున్నారు చాలామంది. మనకు ఎప్పుడే ఎప్పటికైనా నన్ను అలాంటివి చేపించుకోవాలని కోరిక అనమాట. సో చేపించుకోవాలని కోరిక తీరాలని కూడా మీరు మీరు కూడా బ్లెస్ చేయండి. ఈ వడ్డానం వచ్చేసి చూపించేశాను కదా. ఇంకా ఇవే కాదండి, ఇంకా పిల్లలకి ఇవి వచ్చేసి శారీస్ డ్రెస్సులకి మ్యాచ్ అవుతాయి అన్నమాట. ఇవి వచ్చేసి చూసారా, ఇవైతే డ్రెస్సులకు కానీ గాగ్రాలకు కానీ ఎప్పుడు అంటే ఇప్పుడు మనము చిన్న చిన్న ఫంక్షన్లు అయ్యేటప్పుడు ఏంటంటే ఇంత ఇంత హెవీగా రెడీ అవ్వం కదా, సింపుల్గా రెడీ అవ్వాలంటే ఇలాంటి చౌకర్స్ ఇవన్నీ ఇవన్నీ ఒక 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 బాక్స్లో పెట్టేస్తాను అనమాట, పిల్లలకి ఉపయోగ పిల్లలకి పనికి వస్తాయి అనేసి. ఇది వచ్చేసి ఒక్కసారి కూడా మా పెద్ద పాప వేసుకోలేదు. మా పెద్ద పాప గురించి అయితే డ్రెస్ మీద కానీ తీసుకున్నాను, తను వేసుకునే డ్రెస్కి మ్యాచ్ అవుతుంది అనేసి వేసుకోలేదు. ఇది అలా పడింది ఎప్పుడు ఇది ఇది నేను ఎప్పుడో ఒకసారి మళ్ళీ దీనికి ఒక రెడ్ కలర్ శారీ కట్టుకొని ఇది అయితే వేసుకోవాలన్నమాట. ఇవైతే ఇంకా డ్రెస్సుల మీదకి కమ్మలు బుట్టాలు వంద రూపాయలు నూట యాభై రూపాయలు ఉంటాయి కదా ఆ బుట్టలు డ్రెస్సుల మీదకి ఎప్పుడైనా. ఇప్పుడు నేను నేను పెట్టుకున్నాను చూడండి, ఇలాంటి శారీ కట్టుకొని సింపుల్గా మనం బుట్టాస్ పెట్టుకోవాలంటే ఇలా బాగుంటాయి. మనం లేదంటే హెవీ డ్రెస్సెస్ వేసుకుంటాం కదా, హెవీ డ్రెస్సుల మీదకి మ్యాచింగ్ బుట్టాలు అనమాట. నాకేంటంటే పెద్ద పెద్ద బుట్టాలు అంటే చాలా ఇష్టం అనమాట.
ఇదిగోండి, ఇవన్నీ చిన్న చిన్న కూడా ఉన్నాయి, చిన్న చిన్న పిల్లలకు కూడా అప్పుడప్పుడు పెట్టుకోవడానికి. ఇదిగోండి చిన్న చిన్న బుట్టలు, ఇవి కూడా ఇవి కూడా అంతే, బుట్టాలు, పూసల చీరలు, కమ్మలు ఇవన్నీ అన్నమాట. ఇవి కూడా ఇదిగోండి, ఇవి ఇందులో ఉండేవి అనమాట. ఇవి ఎప్పుడూ పెట్టుకోవట్లేదు, ఇవి ఇంకా చూసి చూసి పెట్టుకోకపోతే ఇంకా పడేసేయాలనుకుంటున్నాను. ఇది వచ్చేసి ఆన్లైన్లో ఎప్పుడో పది సంవత్సరాల కిందట ఆర్డర్ చేసాము. ఇది ఇలా వచ్చింది, రియల్ గోల్డ్ లాగే ఉంటుంది కానీ వేసుకుంటే అటు వాళ్ళది ఇటు వాళ్ళది వంగదనమాట. ఇది వచ్చేసి ఇవన్నీ ఇంకా చిన్న చిన్న ఉంటాయి కదా, చిన్న చిన్న ఫంక్షన్లకు కొని తీసుకునేటప్పుడు అప్పటికప్పుడు బర్త్డే ఫంక్షన్లకి అవి వాటికి వీటికి తీసుకునేవన్నమాట. ఇవన్నీ పక్కన పెట్టేసాను, ఇవి పడేయాలి ఇప్పుడు అవి ఇవన్నీ ఇవన్నీ ఇప్పుడు ఇలాంటి శారీస్ కట్టుకునేటప్పుడు సింపుల్గా వేసుకోవాలంటే ఇలాంటివి కొన్ని కొన్ని బర్త్డేస్ కూడా వచ్చాయి అనమాట. పిల్లల బర్త్డేస్కి ఆ పిల్లల పిల్లల ఫ్రెండ్స్ గిఫ్ట్లు అయితే ఇచ్చారు. ఇవన్నీ అమ్మ మా అమ్మవారికి మెడలో నెక్లెస్ ఉంది చూడండి, ఆ నెక్లెస్ మీదకి హారం అప్పట్లో తీసుకున్నాను అనమాట, పది సంవత్సరాల కిందటికి పిల్లలకని తీసుకున్నాను అమ్మవారికి. ఇదిగోండి చిన్న హారము, పెద్ద హారం. ఇవి ఇప్పుడు వేస్ట్ అయిపోయినాయి అనమాట. ఎవరికైనా ఇచ్చేయాలి, లేదంటే పిల్లలు చిన్న చిన్న మా పిల్లలు ఊర్లో పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకైనా యూజ్ అవుతాయి. ఉంచి ఎప్పుడైనా తీసుకెళ్ళేటప్పుడు ఇచ్చే ఇచ్చేయాలన్నమాట. ఇవన్నీ అవి సామాన్ ఇవన్నీ పనికిరావులేండి. ఇవైతే మనకి అసలైనవి ఫంక్షన్లకి లేదంటే పండగలకి, స్కూల్లో ఫంక్షన్లు అవుతాయి కదా, స్కూల్లో పండగలు అవుతాయి కదా, అప్పుడు పెట్టుకోవడానికి ఇవన్నమాట జ్యువెలరీ వచ్చేసి. ఇవి వచ్చేసి ఇప్పుడు వచ్చేసి నాలుగైదు సంవత్సరాలు ఇప్పుడు మా చెల్లి మ్యారేజ్ ఎప్పుడైందో అప్పటి నుంచి అయితే ఇలానే ఉన్నాయన్నమాట. దీనికి ఇంత మంచిగా ఉంచుకుంటున్నానంటే వాళ్ళు ఇచ్చే వాళ్ళు ఇచ్చారు అప్పుడు కవర్స్, ఆ కవర్లో పెట్టేసి డబ్బాల్లో పెట్టేస్తే నల్లగా అవ్వనమాట. అందుకే ఎప్పటికప్పుడు అనమాట ఎవరికైనా ఇచ్చినా కానీ ఆ కవర్లతో ఇచ్చి మళ్ళీ ఆ కవర్లతోనే తీసుకొని మళ్ళీ జాగ్రత్తగా ఉంచుకుంటున్నాను అనమాట. సో ఇందులో ఇందులో ఏం బా ఇందులో మీకు ఏం నచ్చింది అనేది కామెంట్ చేయండి. వీడియోకి అనేది తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఇన్స్టాని కూడా ఫాలో అవ్వండి. సో నాకు నేను తమ్నేల్కి తమ్నేల్ ఫొటోస్ పెట్టాను కదా, అందులో ఏ శారీలో నేను బాగున్నాను, ఏ సెట్ వేసుకుంటే బా ఈ సెట్ వేసుకుంటే బాగున్నానా, ఈ సెట్ వేసుకుంటే బాగున్నాను అనేది కామెంట్ చేసి చేసేసేయండి. సో వీడియో అనేది లెంత్ అయిపోతుంది అనమాట. వీడియోకి అయితే ఎండ్ చేసేస్తున్నాను ఇక్కడితో. అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఇన్స్టాని ఫాలో అవ్వండి. మీరు చేసే లైక్ వల్ల నాకు ఎంతో ఉపయోగ ఉపయోగిస్తుంది అనమాట. ఇంకెంతమందికో రీచ్ అవుతుంది మీరు లైక్ చేయడం వల్ల. సో అప్పటి వరకు అయితే బాయ్ బాయ్.